నా ప్రియమైన బిడ్డ, నీవు దిక్కు తోచని స్థితిలో ఉన్నావని నాకు తెలుసు. ఎంత వెతికినా దారి దొరకలేదని నీ హృదయం రోదిస్తున్నది నాకు వినిపిస్తోంది. కాని నా బిడ్డ, నీవు ఒంటరిగా లేవు. నీ కన్నీళ్లు నేలమీద పడకముందే నా కళ్లలో కనిపిస్తున్నాయి. నీ గుండె గాయపడకముందే నా హృదయం దాన్ని అనుభవిస్తోంది. నీవు అనుకుంటున్నావు, ఇక భరించలేను అని. కాని నేను చెబుతున్నాను, నీ శక్తితో కాదు, నా శక్తితో నీవు నిలబడతావు. నీ బలహీనతలోనే నా బలం సంపూర్ణమవుతుంది. నా బిడ్డ, జీవితం చీకటిలో కప్పబడినట్టనిపించినా నేను నీకు వెలుగును చూపిస్తాను. మార్గం కనపడకపోయినా నేనే మార్గం అవుతాను. నిన్ను వదిలేసినట్టు అనిపించవచ్చు, కాని నేనే నీతో ఉన్నాను. నీవు రాత్రివేళ నిద్ర లేక రోదించినప్పుడు నేను నీ పక్కన నిలబడి ఉన్నాను. నీవు నిశ్శబ్దంగా కన్నీరు కార్చినప్పుడు ఆ కన్నీరు కూడా నా గుండె మీద పడింది. నీవు ఎదుర్కొంటున్న పరీక్షలు నిన్ను కూల్చివేయడానికి కాదు, నిన్ను బలపరచడానికి నేను అనుమతించినవే. నీ విశ్వాసం నిప్పులో వెండిలా శుద్ధి చేయబడుతుంది. నీకు దారి కనపడకపోతే నా చెయ్యి పట్టుకో. నీవు అంధకారంలో నడిచినా నా వెలుగు నీకు దారి చూపుతుంది. నిన్ను వదలక, నిన్ను విడువక ఎల్లప్పుడూ నీతో ఉండేవాడిని నేనే. నీవు అనుకుంటున్నావు, ప్రతి ఒక్కరూ నన్ను మరిచిపోయారు అని. కాని నేను నీ పేరు నా అరచేతుల్లో చెక్కుకున్నాను. నిన్ను మరువటం నాకు అసాధ్యం. నీ గుండె భారాన్ని నా పాదాల దగ్గర ఉంచు. నీ కన్నీళ్లను నాకు అప్పగించు. నీ చింతలు నా చేతుల్లో పెట్టు. నేను నీకు శాంతినిచ్చెదను. ఇది జ్ఞాపకం పెట్టుకో. నీవు ఈ మార్గాన ఒంటరిగా నడవడం లేదు. ప్రతి అడుగులో నేను నీతో ఉన్నాను. ప్రతి గాయంలో నేను నీ వైద్యుడిని. ప్రతి కష్టంలో నేనే నీ ఆశ్రయమును. నా వాగ్దానం, నీ పరీక్షలు తాత్కాలికం. నీ కన్నీళ్లు తుడిచివేయబడతాయి. నీ గాయాలు నయం చేయబడతాయి. నీ బలహీనత బలంగా మారుతుంది. నా బిడ్డ, కొంచెం ఓర్పుగా ఉండు. నేను చేస్తున్న పనిని నీవు ఇప్పుడే అర్థం చేసుకోలేవు. కాని తరువాత అది నీ మేలుకే అని తెలుసుకుంటావు. చివరగా నేను చెబుతున్నాను, భయపడకు. నేను నీ దేవుడిని. నీ కన్నీళ్లు తుడిచే వాడిని నేనే. నీ పరీక్షల మధ్యలో నీకు శాంతినిచ్చే వాడిని నేనే. నీకోసం సిలువపై ప్రాణం అర్పించిన వాడిని నేనే. నా వాగ్దానం నీకు ఇది. నేను నిన్ను ఎప్పటికీ విడువను, నిన్ను ఎప్పటికీ వదలను.